Hi hello welcome to the channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. So welcome to the another vlog. ఇక్కడ నేనైతే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఒక టూ త్రీ డేస్ వ్లాగ్ అనమాట. ఇదైతే కొంచెం చిన్న చిన్నగా అక్కడక్కడ షూట్ చేశాను. నేనైతే లాస్ట్ వ్లాగ్ మీరు ఎవరైనా చూసింటే కనుక నేను దాంట్లో చెప్పినాను అనమాట, ఇట్లాగా నేను పప్పు రుబ్బాలి, ఇట్లా రాగి ఇడ్లీ ఫస్ట్ టైం చేస్తున్నాను అనేసి. సో ఇక్కడ అయితే నేను ఇంకా మార్నింగ్కి చూసారు కదా ఎంత మంచిగా ఫర్మెంట్ అయిందో పిండి అయితే. అసలు పిండి అలా పొంగితే నేను ఇంకో పక్క పొంగిపోతూ ఉంటాను అనమాట. సో నాకు అంత హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇంకా పిండి అలా కలిపి పక్కన పెట్టేసుకొని ఒక పక్క ఇంకా పల్లీ చట్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. సో ఇంకా పిండి అయితే మిక్స్ చేసేసుకొని ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఇడ్లీ పెట్టే ముందు కొంచెం ఆవిరి పెడతానమాట. పాత్ర అయితే కొంచెం వాటర్ వేసేసి, అలాగే ప్లేట్స్కి మనం కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇట్లా ఆవిరి పెట్టేస్తాను. సో మనకి ఇట్లా ఇడ్లీస్ అయితే కొంచెం సాఫ్ట్గా వస్తాయంట. సో అందుకనేసి నేను ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. సో ఇంకా మనమైతే ఇడ్లీస్ అయితే పెట్టేసుకోవచ్చు ఇప్పుడు. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇంకా ఇడ్లీ పెట్టడం స్టార్ట్ చేసేసాను. ఇంకా మొత్తం అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇడ్లీ పెట్టడం అయితే అయిపోయింది. సో ఎలా వస్తాయేమో అనేది ఒక చిన్న టెన్షన్ అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఏదైనా రాగి పిండి కొంచెం స్మెల్ వస్తుందేమో అన్నట్లు అనుకుంటూ ఉన్నాను. కానీ ఇంకా అదే చూడాలి. అందుకని ఎందుకైనా మంచిది కింద కొంచెం వాటర్ ఎక్కువ వేసేసి సిమ్లో పెట్టేశాను. కొంచెం సేపు ఎక్కువసేపు ఉడికినా కూడా మనకి మంచిగా ఉంటుంది కదా అన్నట్లు వాటర్ ఎగిరిపోకుండా ఉంటాయి అనేసి. సో ఇక్కడ నేనైతే ఇడ్లీ తీసేస్తున్నాను, చూసారు కదా. సో అస్సలు ప్యా అదే ప్లే ప్లేట్కి అయితే అస్సలు అంటుకోలేదండి, చాలా బాగా వచ్చేసాయి, కొంచెం కూడా అంటుకోలేదు. నేను మరీ ఎక్కువ ఆయిల్ కూడా వేయను, జస్ట్ ఒక డ్రాప్ వేస్తాను అంతే. చూసారు చూసారు కదా ఇక్కడ ఎంత సాఫ్ట్గా కూడా వచ్చాయంటే చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి. సో ఇంకా నేనైతే కృతి కోసం అయితే ఫస్ట్ ఇడ్లీ పెట్టేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇక కృతి కోసం అయితే ఇడ్లీ పెట్టేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా కృతి అయితే అస్సలు తినలేదు, ఇంకా మొత్తం ఇంకా అన్నీ నేనే తినాల్సి వచ్చింది ఇంకా లాస్ట్కి. ఇంకా కృతి అయితే సరే టిఫిన్ తినలేదు కదా అనేసి నేనైతే ఇక్కడ కార్న్ అయితే వాళ్ళు చూసి అదే నిన్నైతే నేను మామూలుగా ఉడకబెట్టేసానులేండి. కాకపోతే కృతి నిన్న అది కూడా తినలేదు, సరే అనేసి ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఇప్పుడు తీసి ఇంకా మళ్ళీ దాన్ని వేడి చేస్తున్నాను అనమాట. మంచిగా హాట్ వాటర్ చేసేసుకొని దాంట్లో అన్నీ ఇట్లా ఒలిచేసేసుకుంటున్నాను. కొంచెం సేపు బాయిలింగ్ వచ్చిన తర్వాత అన్నీ వేసేసాను అనమాట. ఇంకా కృతికి ఇచ్చాను, ఇంకా అవి కూడా తినలేదు కృతి అయితే. ఇంకా ఏంటో అసలు ఈ మధ్య అసలు సరిగా ఫుడ్డే తీసుకోవట్లేదు కృతి. ఇంకా సరే ఇంకా స్కూల్కి అయితే టైం అయిపోతూ ఉంది. ఇంకా ఇవాళ అయితే స్కూల్ ఓన్లీ వన్ అవరే అనమాట. ఏదో వాళ్ళు పైజామా పార్టీ లాగా ఏదో చెప్పారనమాట. సో అందుకు కొంచెం నైట్ డ్రెస్ వేసి ఏదో ఒక టాయ్ ఇచ్చి పంపిమన్నారు, సాఫ్ట్ టాయ్. సో అందుకనేసి నేనైతే ఇక్కడ ఈ టాయ్ అయితే తీసాను. చిన్న చిన్నవి అంత లేవు కృతి, ఎందుకంటే బాయ్ కదా, నాకు అంతగా సాఫ్ట్ టాయ్స్ కృతి ఇష్టపడడు, నాకు ఎందుకులే వాడి తీసుకోవడం, వాడికి అన్ని వెహికల్స్ ఇష్టం అనమాట. సో అందుకు సాఫ్ట్ టాయ్స్ మేము అసలు కొననే కొనము. ఇది ఈ టాయ్కి అసలు ట్వంటీ ఇయర్స్ చరిత్ర ఉందన్నమాట. సో ఇంకా ఆ టాయ్ ఇచ్చి అయితే పంపించేశాను.
టైము లెవెన్ థర్టీ అయిపోయింది. సో టెన్ థర్టీకి వెళ్ళి వదిలిపెట్టి వచ్చాను. ఇప్పుడైతే లెవెన్ థర్టీ అయిపోయింది. అసలు వచ్చాను, జస్ట్ టిఫిన్ తినేసాను. ఆ తర్వాత ఇంకా చపాతీకి పిండి కూడా కలిపి పెట్టేశాను. ఎందుకంటే ఇంకా నిన్న నేనైతే పుదీనా చట్నీ చేశాను కదా, సో ఆ పుదీనా పచ్చడి, మేమైతే పచ్చడి అంటాంలేండి, సో పుదీనా పచ్చడి అయితే ఉంది. ఇంకా దీంట్లో ఈ చపాతీ పిండిలోనే నేనైతే గ్రీన్ పీస్ వేసాను, అలాగే పన్నీర్ కూడా వేసేసాను. ఎందుకంటే ఇంకా కర్రీస్ కృతి అస్సలు తినట్లేదు. సో ఇంకా నేను దాంట్లోనే వేయాల్సి వస్తుంది ప్రతి ఒక్కటి. కొంచెం పెద్దగైనాక వాడికి అర్థమవుతుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా వాడు ఎలా తింటాడో అలాగే పెట్టాలి. ఇంకా అది నేను జస్ట్ తిన్నాను, ఆ చపాతీ పిండి కలిపి పెట్టేశాను. ఇంకా అన్ని వెజల్స్ అన్నీ ఉంటాయి కదా, సో నేను నిన్న అన్నీ కడిగేసినటివి అవన్నీ ఎత్తి పెట్టేశాను అనమాట. సో ఇంకా అంతే, ఇంకా టైం అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. కృతి టూ డేస్ నుంచి ఐస్ క్రీమ్ అడుగుతున్నాడు. ఇంకా ఫ్రిడ్జ్లో చూశాడు అది, ఇంక సరే కదా. మార్నింగ్ కూడా ఇడ్లీ, అసలు ఇడ్లీ తినలేదు, స్వీట్ కార్న్ కూడా ఒలిచిచ్చాను కదా, తర్వాత స్వీట్ కార్న్ కూడా తినలేదండి అసలు. ఇంకా ఏం తింటావంటే ఏది వద్దు ఏది వద్దు అంటున్నాడు. సరే ఇంకా ఐస్ క్రీమ్ మీదే ఉంది వాడి ధ్యాస అంతా. సరే అదైనా తినేస్తే దాని తర్వాత మళ్ళీ ఇంకేమైనా తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడేమో. ఐస్ క్రీమ్ అయితే బయట పెట్టేసి వెళ్దాము. ఐస్ క్రీమ్ కొంచెం మెల్ట్ అయితే ప్రాబ్లం ఏం లేదంట, అంటే అదేం తినకూడదు కానీ ఇంకా ఏం చేస్తాం చెప్పండి. చూశాడు వాడు. ఇంకా మొన్న అయితే అక్క వచ్చిందని చెప్పాను కదా, సో అక్క అయితే తీసుకొచ్చారనమాట ఐస్ క్రీమ్స్. ఇంకా అవి అలాగే ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే కృతిని తీసుకురావాలి వెళ్ళేసి, వెళ్దాం పదండి. కింద పెట్టకూడదులే, నాకు మమ్మీకి మమ్మీకి ఈ అది కూడా ఈ అది కూడా. అమ్మో ఇప్పుడే కాదు, ఇంటికి వెళ్ళాక తిందాం, ఇంటికి వెళ్ళాక తిందాం. చెప్పులు వేసుకో, షూ వేసుకో, ఇంటికి వెళ్ళాక తీసిస్తా. ఎక్కడ అట్లా కోయి కోయి కోయి.
సో చూసారు కదా, ఇంకా ఏదో పైజామా పార్టీ అనేసి ఇంకా పిల్లలందరికీ ఒక్కొక్క చాక్లెట్ అయితే ఇచ్చి పంపించారనమాట వాళ్ళు. సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తానని చెప్పాను. అసలు ఇంటికి వచ్చే వరకు ఎక్కడ ఆగుతారు, చాక్లెట్ అంటే ఇంకా అక్కడ తినేయాలి. సో ఇంకా దాలో తినుకుంటూ వచ్చేసాడు అనమాట. సో ఇంకా అలాగే ఎంగేజ్ చేస్తూ వాడిని అయితే ఇంకా చపాతీ చేస్తున్నాను తినిపించేద్దాం అనేసి. అసలు ఆ కోయి కోయి సాంగ్ ఉంది కదా, అసలు అదైతే ఎంత బాగా మైండ్లో అయితే ఫిక్స్ అయిపోయింది కృతిక్ అయితే. నేను చపాతీ రుద్దుతూ ఉంటే వాడైతే ఇంకా కోయి కోయి అనేసి సాంగ్ పాడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా చపాతీ కూడా ఇంకా తినేసి మేము ఇంకా కొద్దిసేపు, ఇంకా చాలా టైం ఉంది ఇంకా పడుకునేసరికి, ఆఫ్టర్నూన్ కూడా మళ్ళీ కొద్దిసేపు పడుకోబెడతాను. సో ఇంకా అందుకని మంచిగా ఆడుకుంటూ ఉన్నాం అనమాట.
కృతికి కొంచెం హ్యాపీ బర్త్డే పార్టీ అది గేమ్ ఆడడం అంటే చాలా ఇష్టము. సో ఇంకా అది వచ్చేసి నాతో ఆడుకుంటూ చెప్తూ ఉన్నాడు అనమాట. ఇక మంచిగా ఆడిపించేసిన తర్వాత పడుకోబెట్టేసాను అనమాట. ఈవినింగ్ లేచాక ఇంకా నేనైతే ఇక్కడ వాటర్ మిలన్ జ్యూస్ చేసి ఇస్తూ ఉన్నాను కృతికి అయితే. సో అదొకటి కొంచెం అట్లా షూట్ చేశాను. ఇక్కడ ఏంటంటే నేను అంటే ఇది అందరికీ తెలిసి ఉంటుందిలేండి, ఏదో ఊరికే అట్లా షూట్ చేశాను. ఇక్కడ ఏంటంటే ఇంకా మామూలుగా ఇట్లా వాటర్ మిలన్ అనేది మనం మిక్సీ పట్టేదానికన్నా కూడా ఇట్లా చేత్తో నలిపితే కూడా నలిగిపోతుంది కదా ఇది. సో అట్లా ఇంకా నేనైతే ఈ స్మాషర్తో నలిపేస్తాను ఎప్పుడు. దాదాపు వన్ టూ ఇయర్స్ నుంచి ఇది అలవాటు అయిపోయింది నాకు. సో ఇంకా అట్లా చేసేసి మంచిగా అస్సలు పిప్పి ఒక్కటే వస్తుంది, చాలా అసలు వాటర్ మొత్తం వచ్చేస్తాయండి. ఇలా చేసినా కూడా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఎక్కడైనా ట్రావెలింగ్కి వెళ్ళినా కూడా మనం వాటర్ మిలన్ జ్యూస్ ఈజీగా తాగేయచ్చు ఇట్లా. ఇక జ్యూస్ తాగేసి మేమైతే ఇంకా కిందకైతే వెళ్ళిపోయాము. బైక్లో పెట్రోల్ లేదు, సో పెట్రోల్ పట్టించాలి, ఎందుకంటే ఇంకా మా హస్బెండ్కి రేపటి నుంచి ముంబైలో షూటింగ్ ఉందన్నమాట. సో అందుకనేసి ఇంకా కిందకు వచ్చి ఇంకా పెట్రోల్ పట్టించుకొని ఇంటికైతే వచ్చేసాము. కొంచెం అట్లా షూట్ చేశాను పెట్రోల్ బంక్ దగ్గర, ఎందుకంటే మొబైల్స్ స్విచ్ ఆఫ్ చేయమంటా ఉంటారు కదా, సో చూస్తే కూడా ఒప్పుకోరు వాళ్ళు. సో అందుకని ఇక్కడ చూడండి నా తిప్పలు, అసలు కెమెరా పెట్టేదానికి చాలా తిప్పలు పడుతున్నాను నేను ఇక్కడ. లాస్ట్ కెమెరా అదే ఫోన్ అయితే కింద పడిపోయింది చూసారు కదా. సో ఫోన్ అయితే కింద పడిపోయింది, ఎట్లో కింద అయితే పడకుండా నేను పెట్టిన ఆ టేబుల్ మీదకే కొంచెం అట్లా పడిపోయింది అనమాట. సో ఇంకా నాకు పెట్టడానికి వీలు అవ్వలేదు కృతితోన, ఇంకా సరే అనేసి వదిలేశాను. ఇంకా నేను నెక్స్ట్ ఏంటంటే కృతి వాళ్ళ స్కూల్లో నేను చెప్పాను కదా పైజామా పార్టీ అనేసి. సో ఆ పైజామా పార్టీలో వీళ్ళు ఏదో ఇక్కడ రైమ్స్ చెప్తూ ఉన్నారనమాట. ఒకసారి కొంచెం అట్లా పెట్టేద్దాము, కొంచెం మెమరీగా ఉంటుంది కదా.
The mommies on the bus say all through the town. The daddy on the bus says, I love you, I love you, I love you. The daddy on the bus says, I love you all
ఇక ఈ వీడియో అంతా మోస్ట్లీ నేను కృతినే ఉంటాము. అంటే కృతితో నా యాక్టివిటీస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది మాత్రమే ఉంటుంది అనమాట ఈ వీడియో అంతా కూడాను. ఇంకా నెక్స్ట్ డే ఏమైందంటే స్కూల్లో అనేది పేరెంట్స్ టీచర్ మీటింగ్. స్కూల్ ఏంటంటే వీళ్ళ స్కూల్ చాలా చిన్నదిగా ఉంటుందండి. మీరు కానీ మన హోమ్ టూర్ చూసింటే మన హోమ్కి ఒక ఇంకొక హాఫ్ హోమ్ అనమాట. సో అట్లా వేసుకుంటే అంత హోమ్ అంత స్కూల్ మాత్రమే ఉంటుంది. ఇది చిన్న పిల్లలు ఓన్లీ ఒక త్రీ క్లాసెస్ మాత్రమే ఉంటాయి. కానీ టీచర్స్ అంతా బాగున్నారనమాట. సో ఒక్కొక్క క్లాస్కి ఒక త్రీ మెంబర్స్ ఏమో ఉంటారు, మంచిగా చూసుకుంటారు, ఆయమ్మలు అందరూ ఉన్నారు. కాకపోతే ఒక్కటే ప్రాబ్లం ఏంటంటే వెంటిలేషన్ ఏమీ ఉండదన్నమాట. బయట నుంచి సన్లైట్ వచ్చేది ఓన్లీ, అవి కూడా గ్లాసెస్ అడ్డం ఉంటాయి. సో డైరెక్ట్ సన్లైట్ పడేదంతా ఏముండదు. సో చిన్నగా స్కూల్ అయితే అట్లా కొంచెం షూట్ చేశాను. మళ్ళీ వాళ్ళు ఏమన్నా వద్దంటారేమో అన్నట్లు నేనైతే పర్మిషన్ తీసుకోలేదు కదా. సో వాళ్ళ ప్రైవసీ మనం ఎందుకు కాదనాలి. సో అందుకనేసి ఇక్కడ ఇంకా కృతికి కూడా రిపోర్ట్ కార్డ్ అయితే ఇచ్చారు, ప్రోగ్రెస్ కార్డు. సో ఈ ప్రోగ్రెస్ కార్డ్ ఏంటంటే జస్ట్ వాళ్ళ క్లాస్లో వీడి యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి ఏంటి, అందరితో మింగిల్ అవుతున్నా లేదా, సమ్ టైమ్స్ మాత్రం మింగిల్ అవుతున్నాడా లేదంటే వెరీ ఆఫెనా, సో అట్లా కొన్ని టిక్స్ చేసి అలా ఇచ్చున్నారనమాట. సో అట్లా నేనైతే చూస్తూ ఉన్నాను, అదే ఆ కార్డ్ అంతా చూస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలంతా అయితే అసలు రౌండ్ రౌండ్గా ఆడుకుంటూనే ఉన్నారు. ఇంకా ఆవిడైతే వాళ్ళ టీచరు చెప్తుంది, ఆవిడ పాటికి ఆవిడ చెప్తూ ఉంది, ఇది ఏం లేదు జస్ట్ ఏప్రిల్ వరకు ఉంది వీళ్ళ స్కూల్ అయితే. సో ఏప్రిల్ వరకు మేము ఏం చేస్తాము ఏంటి, ఎప్పుడు క్లోజ్ అయిపోతుంది అంత టర్మ్ అంతా ఎప్పుడు క్లోజ్ అయిపోతుంది స్కూలు, అదే పోర్షన్ అంతా ఎప్పుడు కంప్లీట్ అయిపోతుంది, నెక్స్ట్ యాన్యువల్ డే ఉంది, సో యాన్యువల్ డే ఎప్పుడు చేస్తాము ఏంటి అనేది సో అదంతా చెప్తూ ఉందన్నమాట ఆవిడైతే. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా కృతి కొంచెంసేపు ఆడుకుంటానన్నాడు, ఇంకా అక్కడే లోపల కూర్చొని ఆడుకుంటున్నాడు. ఇక్కడ ఇది చూసారా, అది బాత్రూమ్ డోర్ అనమాట. నేను మొత్తం స్కూల్ అంతా మంచిగా ఒక టూర్ లాగా చేద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు ఏమనుకుంటారేమో ఎందుకులే మళ్ళీ అనేసి నేనైతే ఆగిపోయాను అనమాట. సో ఇదండి వాళ్ళ బ్లాగ్ అయితే. సో నేను ఎలాగ కృతితో మా యాక్టివిటీస్ ఏంటి అనేది ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేశాను. సో రేపటి నుంచి డైలీ వ్లాగ్స్ అయితే పెడతాను. సో ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కమెంట్ చేసి షేర్ చేసేయండి. బాయ్ బాయ్, రేపటి వ్లాగ్లో కలుద్దాం.